Rajasekhar Reddy గారు అధికారంలో ఉన్నప్పుడు చూశారు, జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు చూస్తున్నారు. So what is the difference between those?
Rajasekhara రెడ్డికి జగన్మోహన్ రెడ్డికి ఆయన ఒక నేషనల్ పార్టీలో తనకున్న సమస్యలు వేరే విధంగా ఉండేది. తను ఒక డెసిషన్ మేకింగ్లో కూడా పొలిటికల్గా చూస్తే సో అందరినీ ఈక్వేషన్స్ చూసుకొని పోయేవాళ్ళు. అంటే మాకున్న ఆపోజిట్ కానీ దీనిలో కానీ అన్ని. జగన్మోహన్ రెడ్డి యాజ్ ఇండివిజువల్గా జరిగే పార్టీకి లాభమైనా జరిగే పార్టీకి నష్టమైనా he is the only reason, because the regional part ఆయన చూసే ఓట్లు పడతాయి. అలాంటి వాళ్ళని కొద్దిగా బూస్టప్ కానీ ఎఫెక్షన్స్ అలా ఏం లేదండి,
అంటే ఎఫెక్షన్ విషయంలో ఇద్దరి మధ్య చాలా డిఫరెన్సెస్ చెప్తారు అందరూ. ఆయన చాలా లవబుల్గా ఉంటారు, జగన్ గారు కొద్దిగా డిటాచ్డ్గా ఉంటారు అనేసి.
అలా ఏం లేదు. ఇప్పుడు అట్లేం లేదు, there is a generation gap ఎవరి. ఇప్పుడు మా నాన్న సన్నిహితులు కూడా నాతో మా నాన్నతో ఉన్నట్టే ఉండాలంటే ఉండే కాదు, అంతేనా కదా? మా నాన్న ఫ్రెండ్స్ నాతో అంతే క్లోజ్గా ఉండాలి, అదే విధంగానే ఉండాలి అనేది ఆ విధంగా ఉండేది కాదు. సో నా జనరేషన్లో నా జనరేషన్ వాళ్ళు క్లోజ్గా ఉంటారు, మా నాన్నతో మా నా జనరేషన్. సో మా నాన్న జనరేషన్ వాళ్ళు వచ్చినప్పుడు నేను ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటాను, I don't cross that lines. So అదేవిధంగా కూడా రాజశేఖర రెడ్డితో ఉన్న వాళ్ళు ఆ జనరేషన్లో ఉన్న వాళ్ళు కూడా జగన్మోహన్ రెడ్డితో అదే విధంగా ఉండాలి అంటే అది కుదరదు కూడా. ఎందుకంటే ఐడియాలజికల్గా ఆ సవాసంలో కావచ్చు, వాళ్ళ నాన్నతో కావచ్చు, దీనితో కానీ ఉండొచ్చు. అదే ఈ జనరేషన్లో ఉన్న వాళ్ళకు జగన్ రెడ్డి ఆలోచన విధానంతో కానీ ఉండొచ్చు. అంటే కొంతమంది సాంప్రదాయకమైన సంబంధించిన రాజకీయాలు చేస్తూ ఉంటాం. మనం ఎవరు చూ చూసినాం ఇంతకుముందు ఒక ఊర్లో ఉంటే కేవలం ఇద్దరు ముగ్గురిని మాత్రమే పలకరించి రాజకీయం చేసేవాళ్ళు. ఇంతకుముందు మా నాన్న ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు, ఎమ్మెల్యే అయినప్పుడు కూడా ఊర్లో పోతే ఇద్దరు ముగ్గురు చేస్తా అంటే వాడే మొత్తం అంతా రాజకీయం అంతా తిప్పుకొని వచ్చేవాడు. ఇప్పుడు ఊర్లో అలా ఉండదు కదా. ఊర్లో ప్రతి సందు సందుకు ఇంటింటికి ఫేస్బుక్లో ఒక లైక్ కొట్టినోడు కూడా అతని వల్లే మనం గెలిచినామనే ఒక భావంతో అతను ఉంటాడు. ఒక షేర్ చేసిన వాడు నా వల్లనే గెలిచినాడు ఎమ్మెల్యే, నన్ను పలకరీయటం లేదు అనే భావంతో ఉంటాడు. సో ప్రజల యొక్క ఆలోచన విధానం అన్నప్పుడు మనం కూడా దానికి తగ్గట్టుగానే పోతూ ఉండాలి. ఇప్పుడు మా నాన్న ఇద్దరు పోయి చెప్పేస్తాడు, ఆ ఊరంతా వాళ్ళే చూసుకునేవాళ్ళు, దాంట్లో వేరే ఆలోచన కూడా ఉండేది కాదు. సో ఇప్పుడు నేను ఆ విధంగా చేస్తామంటే వాళ్ళతోనే చేయించుకోపా అంటాను. సో ప్రతి అది సాంప్రదాయమైన రాజకీయానికి జగన్మోహన్ రెడ్డి గారు తెర పెట్టినారు. వాలంటీర్ వ్యవస్థ వచ్చింది, కరప్షన్ లేకుండా జరుగుతుంది. ఇంతకుముందు అంతా ఏం ఆలోచించే వాళ్ళు నాయకులంతా నా ద్వారా జరగాల. జన్మభూమి కమిటీ మెంబర్లు అంటే ఏంది? తెలుగుదేశంలో హార్డ్ కోర్ పనికిమాలోలను పది మందిని పెట్టింటాడు. పది మంది అంత పనికిమాలోలే, ఎందుకంటే మంచోడైతే కాదు వాడు డిబేట్ చేయరు కదా. ఆ ఊర్లో మంచి నాయకత్వం పది ఓట్లు తెచ్చేవాడైతే పార్టీల పరంగా చూడు, అందరికీ మేలు చేస్తాడు. కానీ ఎవడైతే పనికిమాలినోడు ఉంటాడో వాళ్ళని జన్మభూమి కమిటీ మెంబర్లుగా పెట్టి వాళ్ళ ద్వారా పార్టీ లైన్ డివైడ్ చేస్తాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చి ఏం చేసినాడు? వాలంటీర్ వ్యవస్థ, అందరికీ మేలు చేయాలని, అందరికీ మంచి చేద్దాం, దానిలో కొంతమంది అయినా కానీ మనకు మారుతారు కదా అనే ఒక ఉద్దేశం, మంచి జరిగితే ఖచ్చితంగా మారుతారు కదా అనేది ఆయన ఉద్దేశం. కానీ సాంప్రదాయమైన ఓటింగ్, సాంప్రదాయమైన రాజకీయాలు ఎలా జరుగుతాయి? ఆ ఊర్లో ఉన్న నాయకుని దగ్గరికే పోవాలా, ఆ నాయకుడు ఇస్తేనే చేయాలా, వాడే చేయాలనేది ఉంటుంది. సో ఆ విధంగా there is a lot of changes in political scenario. ఒక కొత్త సరికొత్త మార్పులను రాజకీయాల్లోకి తీసుకొని వచ్చిన వ్యక్తి ఎవరన్నా అంటే అది జగన్మోహన్ రెడ్డి గారే.
అంటే యాక్సెసిబిలిటీ విషయంలో జగన్ గారి దగ్గర లేదు. మీరు అన్నది కరెక్టే, ఆ వ్యవస్థనంతా పెట్టారు, ఎక్కడ పనులు అక్కడ జరిగిపోతున్నాయి. కానీ ఈయనతో కొంత యాక్సెసిబిలిటీ ఉంటే బాగుండేది అనేది మీ పార్టీ లీడర్ల అభిప్రాయం కూడా.
ఉండొచ్చండి. ఒకసారి ఫస్ట్ టైం అయినప్పుడు he has his own complications in administration కావచ్చు, ఏదైనా కావచ్చు. సో ఫస్ట్ టూ ఇయర్స్లో చూస్తున్నారు అంటే మనము కరోనా, ఒకరినొకరు పలకరించుకోవడానికి బరువైన సందర్భం, డబ్బులు లేవు, పూలప్ చేయాలి, ఆ పూలప్ చేసేసి మళ్ళీ అది జనాలకి అందించాలి, అదర్వైజ్ ఆకలి చావులు ఉండేటివి. అలాంటి ఏ ఇబ్బంది లేకుండా అన్నీ చేసినాడు. తర్వాత తర్వాత వన్ అండ్ హాఫ్ ఇయర్ ఏ చిన్న పని చేసినా అది కార్యకర్తలకు చేయాలన్నా మంచి చేయాలన్నా ఇంకో మంచి చేయాలన్నా ఇంకో మంచి చేయాలన్నా రోజు కోర్టు ముట్టికాయలు వేసేది అనేది ఎన్ని హెడ్లైన్స్ చూసాం. అది ఒకరున్నంత వరకే జరిగింది ఇదంతా. తర్వాత ఎందుకు కోర్టు మొట్టికాయలు వేయటంలా? కోర్టు కేవలం ఒకరున్నంత వరకే మొట్టికాయలు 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 అని వచ్చిన శీర్షికలు తర్వాత ఎందుకు రావటంలా? సో దాని ద్వారా ఇన్ఫ్లుయెన్స్, ఎన్ని వ్యవస్థలో ఎన్ని ఇన్ఫ్లుయెన్స్లు చేయాలో అన్ని ఇన్ఫ్లుయెన్స్లు చేసినారు. సో ఆ విధంగా ఆయన దీనిలో కావచ్చు దీనిలో కావచ్చు కొద్దిగా కలవకపోవడంలో ఉన్న ఇష్యూస్ ఉండొచ్చు, కొద్దిగా ఇది చేయడంలో. దాని తర్వాత మొత్తం సెట్ అంతా అయిన తర్వాత, అంతా ఫ్రీ అయిన తర్వాత మనము ఒక ఎమ్మెల్యేగా ఉండి ఇంకోటి ఉండి మనం ఇంతగా ఆలోచిస్తున్నప్పుడు ఒక ముఖ్యమంత్రి స్థాయిలో తను సొంతంగా పెట్టిన పార్టీ, ఇది పది కాలాలు ఉండాలనుకున్న పార్టీ, ఆయనకుండదు ఆలోచన. సో ఆయనకి ఏం చేయాలో, ఏం ఏ విధంగా ఉండాలో, ఎలా చేయాలనేది బెటర్. సరే, మనకు మొదట్లోనే వస్తున్న ఉన్న కాంప్లికేషన్స్ ఇష్యూస్ ఉంటాయి, దానివల్ల కొద్దిగా ఉన్నమాట.
షర్మిల వచ్చారు, జగన్ గారి మీద విమర్శలు చేస్తున్నారు. ఇక్కడ మొత్తం లీడర్స్ కూడా అంటే పార్టీకి సంబంధించి ఆవిడ వచ్చి మాట్లాడంగానే చాలా వ్యతిరేకత ఒక మూమెంట్ లాగా వచ్చింది. అయితే ఆ కుటుంబం మధ్య ఈ విభేదాలని మీ పార్టీ నేతలు ఎలా తీసుకుంటారు? అంటే ఇది జగన్ గారికి మైనసా లేకపోతే రేపు ఎన్నికల్లో ఎలా ఉంటుంది?
నేను మైనస్ ప్లస్ అనే దాని గురించి మాట్లాడండి. వైఎస్ఆర్ ఫ్యామిలీలో వైఎస్ రాజారెడ్డి గారికి ఒక నలుగురు ఐదు మంది పిల్లలు ఉన్నారు. దాంట్లో మనం ఓన్లీ రాజశేఖర రెడ్డినే చూస్తాం, రాజశేఖర రెడ్డినే చూస్తాం. రాజశేఖర రెడ్డి చూసిన తర్వాత రాజశేఖర రెడ్డికి ఇద్దరు పిల్లలు ఉన్నారు, వాళ్ళు జగన్మోహన్ రెడ్డి, షర్మిల.
రాజశేఖర్ రెడ్డి అంటే మాకు బాగా దగ్గర కాబట్టి ఇక్కడ ప్రాంతంలో Y S Kondareddy, Y S Manohar Reddy, Y S George Reddy, ఇట్లా చాలామంది పేర్లు ఉన్నాయి. వీళ్ళు ఎవరు ఫేమస్ కాలే. వాళ్ళలో ఎవరైతే నాయకత్వ పటిమ ఉందో, ఎవరైతే ఛాలెంజెస్ని కూడా ఫేస్ చేసి సక్సెస్ఫుల్గా లీడర్ అవుతాడో వాళ్ళని లీడర్గా తీసుకుంటాం, ఎవరైనా కావచ్చు. అవునా? షర్మిల అనే ఆమెకు జగన్మోహన్ రెడ్డి గారికి ఏమైందో ఎవరికి తెలియని విషయం. వాళ్ళ అమ్మనే చెప్పాలని ఆమె చెప్తుంది, మనకు తెలియదు. వాళ్ళ అమ్మ నోరు విప్పితే కానీ ఆ విషయాలు తెలియదు మనకు. ఆమె మొదట ఏం చెప్పింది, వాళ్ళ మదర్ కూడా ఇక్కడ నా కొడుకుని చేశాను, మా కూతుర్ని అక్కడ చేసుకోవాలి అని వెళ్ళిపోయింది. మూడు వేల ఏడు వందల కిలోమీటర్లు పాదయాత్ర చేసింది. క్రెడిబిలిటీ అనే అంశాన్ని మనం గుర్తుపెట్టుకోండి. మా నాన్న ఎఫ్ఐఆర్లో చేర్చింది అని అన్నారు. ఇది రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ కాదు, ఇది పనికిమాలిన కాంగ్రెస్, చంద్రబాబు కాంగ్రెస్, ఇక్కడ ఉన్న వాళ్ళు అని చెప్పేసి ఆమెనే కామెంట్ చేసింది. వేరే వాళ్ళు ఎవరు కామెంట్ చేయలేరు. కామెంట్ చేసిన తర్వాత మూడు వేల ఏడు వందల కిలోమీటర్ల పాదయాత్ర చేసి అక్కడ టీఆర్ఎస్ని దించే ప్రయత్నము, కాంగ్రెస్ని ఎందుకుంటూ ఆల్టర్నేట్ ఫోర్స్గా నేనే ముఖ్యమంత్రిని, నేను ఆడపిల్ల కాదు ఈడపిల్ల అని చెప్పిన పాప అమ్మాయి ఏమైందో ఏమో తెలియదు, ఒక సడన్గా పార్టీని నడపలేనో ఇంకోటి లేదనో తనంటుకు తను మెర్జర్ చేస్తుందని చెప్పి చెప్పినాడు. ఆమె దగ్గరకు వచ్చి ఫస్ట్ సపోర్ట్ చేస్తున్నాను కాంగ్రెస్కి, ఆమె దగ్గరకు వచ్చి ఎవడన్నా రిక్వెస్ట్ చేస్తున్నది కూడా వీడియోలు చూపిలే. వాళ్ళ పార్టీని అక్కడ నమ్ముకొని, ఒక పార్టీ పెట్టడం అంటే తనని నమ్ముకొని చాలా మంది ఉంటారండి. గ్రామ స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు ఒక హోప్స్తో ఖర్చులు పెట్టిన వాళ్ళు ఉంటారు. అలాంటి వాళ్ళని ఎవరిని పట్టించుకోకుండా ఒక సింగిల్ డెసిషన్ తీసేసుకొని నేను కాంగ్రెస్కి అవుట్రైట్ సపోర్ట్ చేస్తున్నాను, నేను టీఆర్ఎస్ని ఓడించాలని. మరి అంతకుముందు మీరు మాట్లాడిన స్టేట్మెంట్స్, జైల్లో పెట్టించినాడు మా నాయన అన్నాన్ని పెట్టించినాడని.